రోడ్డుపై ప్రయాణం చేసేటప్పుడు వాహనదారులు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ ఇంటికి సురక్షితంగా చేరుకోవాలని రామగుండం సిపి అంబర్ కిషోర్ సూచించారు. రోడ్డు వారోత్సవాల్లో భాగంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో డీసీపీ కార్యాలయంలో రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా అరైవ్ అలైవ్ పోస్టర్లను మంచిర్యాల డీసీపీ భాస్కర్తో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోడ్డుపై ప్రయాణం చేసే ప్రతి ఒక్కరూ ఇంటికి సురక్షితంగా చేరుకోవాలంటే ట్రాఫిక్ నియమాలు పాటించాలని కోరారు. హెల్మెట్ ధరించి సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తే ప్రమాదాలు జరిగి మృత్యువాత పడతారని, దీంతో వారి కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతుందని సూచించారు. మద్యం సేవించి డ్రైవింగ్ చేస్తే డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే వారి లైసెన్స్ రద్దు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Good afternoon all. ఈరోజు అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ గౌరవనీయులు Ambar Kishore Jha, IPS, DIG, Commissioner of Police.
Media ఎవరు సీనియర్ ఉన్నారు.
మీడియా మిత్రులు రండి.
Seniors, preferably seniors.
మీ అందరూ ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్కి భాగంగా మనం పెట్టిన ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం గురించి మీ అందరూ వచ్చారు. Thank you one and all. ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్ మన డీసీపీ గారు చాలా మంచి ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ ఒక మాట అందరూ గుర్తుపెట్టాలి, మన అందరికీ కోరిక మనము జీవితం ఉండాలి, మనం ఎక్కడ కూడా ప్రయాణం చేసినా క్షేమంగా చేరుకోవాలి, మళ్ళీ రిటర్న్ రావాలి. సో ఈ విషయం ఒక డిపార్ట్మెంట్ గురించి ప్రభుత్వం చెప్పిన ఓన్లీ లేదు, ఇది మీ అందరికీ, మీరు మీ రిలేటివ్స్, మీ సొసైటీ, కుటుంబాలు ఉన్న అందరికీ కన్సర్న్ సబ్జెక్ట్ ఉంది. ఆ కారణంతో మనము కలిసి ఈ పనికి ఇంపార్టెన్స్ అర్థం చేసి నిజం నిజాయితీగా పని చేస్తే, ఎఫర్ట్స్ పెడితే తప్పకుండా లాస్ట్ ఇయర్ నుంచి కంపేర్ చేసిన నెక్స్ట్ ఇయర్ అంటే 2026లో డెఫినెట్లీ ఫెటల్ యాక్సిడెంట్స్కి నంబర్ తగ్గిపోతుంది. ఆ ఉద్దేశంతో, ఆ కమిట్మెంట్తో మనము అందరికీ ఇది ఎంకరేజ్ చేస్తున్నాము. వాళ్ళ వాళ్ళ లెవెల్లో ట్రాఫిక్ సేఫ్టీ గురించి ఉన్న కన్సర్న్స్ వాళ్ళు ఫాలో చేయాలి ఒకటి, వేరే వాళ్ళతో షేర్ చేయాలి సెకండరీ. మీరు ఫస్ట్ ఎప్పుడు కూడా వెళ్ళినా నిజంగా చెప్పండి, మీరు అందరి దగ్గర హెల్మెట్ ఉంటుంది, కానీ నిజం నిజాయితీగా హెల్మెట్ పెట్టే వాళ్ళు ఎంతమంది? సార్ లాస్ట్ 1 వీక్లో నేను కనీసం 3-4 టైమ్స్ హెల్మెట్ పెట్టి బయట వచ్చాము. మీరే ఆలోచన చేయండి, చాలా చిన్న విషయం, 1000, 1500, 2000 రూపీస్లో మనకు హెల్మెట్ దొరుకుతుంది. అందరికీ తెలిసి ఉంది ఇది మన లైఫ్కి ఇంపార్టెంట్. చాలా ప్రోగ్రామ్స్ పెడుతున్నాము, కానీ ఈ ప్రోగ్రామ్ పెట్టినా కంప్లీట్ అయిపోయినా మళ్ళీ హెల్మెట్ మేము పక్కన పెట్టేస్తాము. ఈ బిహేవియరల్ ప్రాబ్లం మన అందరికీ ఉంది. ఆ ప్రాబ్లం కారణంతోనే మనకు నష్టం జరుగుతుంది. సో మనము అందరు కలిసి ఒక కమిట్మెంట్తో, పట్టుదలతో ఈ బిహేవియరల్ ప్రాబ్లమ్స్, ట్రాఫిక్కి త్రాగి డ్రైవింగ్ చేస్తే రిస్క్ ఉంటుంది, అందరికీ తెలిసి ఉంది. పోలీస్ వాళ్ళు చెకింగ్ చేస్తున్నారు, ఫైన్ కడుతున్నారు, అన్నీ ఉన్నప్పుడు కూడా త్రాగిపోయే వాళ్ళు వాళ్ళు రిపిటేషన్ చేస్తున్నారు. సో మీ అందరూ మీ లెవెల్లో ఈ అవగాహన పెంచుకుంటే డెఫినెట్లీ ఆ విధంగా ఉన్న ఇన్సిడెంట్ ఎక్కడ కూడా కొన్ని విషయంలో మేము ఎంత ఎఫర్ట్ పెట్టినా, సపోజ్ ఒక బండి ఉంది, బండిలో సడన్ గా టైర్ బరస్ట్ అయింది, ఆ బర్స్ట్ టెక్నికల్ సిచ్యువేషన్ కంట్రోల్ చేయడానికి ఛాన్సెస్ చాలా తక్కువ. కానీ హెల్మెట్ లేకుండా త్రాగి డ్రైవింగ్ చేసిన ఇవన్నీ విషయంలో ఒకవేళ నష్టం అయితే అది పాసిబిలిటీ ఉంది, మనము ఎఫర్ట్ పెడితే అది కరెక్ట్ చేయగలుగుతాము, సేవ్ చేయగలుగుతాము. సో ఆ విధంగా ఎక్కడ కూడా సేవింగ్ పాసిబుల్ ఉంది. ఆ ఉన్న పరిస్థితిలో మీ అందరు అవగాహన క్రియేట్ చేయండి. మీకు లోపల ఊరు వరకు, అంటే మారుమూల ప్రాంతం వరకు మీకు రీచ్ ఉంది. మీ రీచ్కి మీరు సొసైటీలో ఉన్న ఈ పాజిటివ్ మెసేజ్ కన్వే చేయడానికి వాడుకోండి. మా తరపు నుంచి మీకు అన్ని వైపు మేము సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు కూడా రండి, మనం ఇద్దరు కలిసి, మీడియా మిత్రులు, పోలీస్ కలిసి ఒక సొసైటీలో సేఫ్ ట్రావెలింగ్ కి ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తాము. Thank you అండి.